ఇప్పటికే అమెరికా దేశము మరియు దాని యొక్క ప్రెసిడెంట్ donald trump గారు వెనిజులాలో ఏం చేస్తున్నారు అనేసి మనకు వార్తలు వచ్చాయి. మొదట అమెరికా యొక్క డెల్టా ఫోర్స్ అనే దళాలు వెనిజులాలోని వెనెజులన్ ప్రెసిడెంట్ మదురోని అపాచే మరియు చినూక్ అని యుద్ధ హెలికాప్టర్లను తీసుకెళ్లి తన సొంత బంగ్లాలో నుంచి క్యాప్చూర్ చేయడం జరిగింది, అంటే బంధించడం జరిగింది. అంతేకాకుండా అతనికి హ్యాండ్ కఫ్స్ మరియు అతని కళ్ళకు గంతలు కట్టేసి అదే వెనిజులన్ వీధుల్లో పరేడ్ చేయించారు. ఈ అంశంపై చాలా మంది వెనిజులన్ పౌరులు అమెరికా మరియు donald trump పై హర్షం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మాధ్యమాలలో కానివ్వండి, లేకపోతే అమెరికన్ యొక్క గ్లోబల్ మీడియా ఛానల్లో కానివ్వండి, ఇలాంటి హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి వీడియోలను బాగా వైరల్ చేస్తున్నారు. ఈ అంశం మీద పశ్చిమ దేశాలకు సంబంధించినటువంటి పలువురు డిప్లొమాట్లు మరియు యాక్టివిస్టులు మరియు ఇండిపెండెంట్ జర్నలిస్టులు వీరు అమెరికా యొక్క సహాయంతో donald trump ప్రాతినిధ్యంలో వెనిజులన్ పౌరులు చివరగా స్వతంత్రం పొందారు అని చెప్పేసి బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీరు సోషల్ మాధ్యమాలలో ఎక్కడ చూసినా ఇలాంటి ట్వీట్లే ఎక్కువగా వైరల్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనము ఈ అంశంపై కొద్దిగా లోతుగా విశ్లేషించుకుందాం. ముందుగా వెనిజులా అనే దేశము స్వతంత్రపూరితమైనటువంటి దేశము. ఇది ఏ దేశం యొక్క కాలనీ అయితే కాదు. అలాంటి దేశం యొక్క ప్రెసిడెంట్ ని ఇంకొక దేశం యొక్క ప్రెసిడెంట్ ఇలా క్యాప్చూర్ చేసి అక్రమంగా బంధించటము, అతన్ని ఒక దొంగలాగా ఒక తీవ్రవాదిలాగా అదే వెనిజులన్ వీధుల్లో పరేడ్ చేయించడము అనేది ఇది గ్లోబల్ చట్టాలకు విరుద్ధం. అంటే ఇక్కడ అమెరికా దేశము donald trump అనే అతను ఈ గ్లోబల్ ఆర్డర్ని అంటే గ్లోబల్ రూల్స్ని ఛేదించేశాడు. కానీ యునైటెడ్ నేషన్స్ అనేది ఇంకా నిద్రపోతూనే ఉంది. ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఒక దేశం యొక్క ప్రెసిడెంట్ మంచివాడు కానీ చెడ్డవాడు కానీ గ్లోబల్ ఆర్డర్స్, గ్లోబల్ రూల్స్ ప్రకారము అతనికి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్, అతనికి ఇవ్వాల్సినటువంటి డిగ్నిటీ అనేది అన్ని దేశాల ప్రెసిడెంట్లు, అన్ని దేశాల ప్రైమ్ మినిస్టర్లు వీళ్ళు పాటించి తీరాలి. ఇక్కడ అమెరికా ఎందుకు ఇలా చేసింది అంటే చాలా కారణాలు ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. అమెరికా ఈ వెనిజులన్ ప్రెసిడెంట్ మీద వేసినటువంటి ఆరోపణలు ఏంటంటే, ఈ వెనిజులన్ ప్రెసిడెంట్ Maduro హయాంలో కొన్ని మిలియన్ టన్నుల డ్రగ్స్ అనేటివి అమెరికాలోకి జొప్పిస్తున్నారు. దాని ద్వారా అమెరికన్ ప్రజలు ఆ డ్రగ్స్ కి అడిక్ట్ అయిపోతున్నారు. దీని వారు నార్కో టెర్రరిజం అని పేరు పెట్టేసి వెనిజులా మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి చాలా ఏళ్ల నుంచి చెప్తున్నారు. అయితే ఇంతకాలం ఎందుకు ఆగారు అంటే, కేవలము దీన్ని లీగల్గా రూల్స్ సెట్ చేసుకున్న తర్వాత ఈ ఆపరేషన్ చేద్దాము అని చెప్పేసి ఇన్ని రోజులు ఆగారనమాట. నార్కో టెర్రరిజం లేదు, ఏమీ లేదు. కేవలము వెనిజులాలో ఉన్నటువంటి 309 బిలియన్ బ్యారెళ్ల ఆయిల్ నిల్వలను, ఆయిల్ నిక్షేపాల కోసము వాటిని కబ్జా చేయడానికి అమెరికా చూస్తుంది. దానికోసం ఈ కారణాలు వెతికి ఇలా వెనిజులా మీద దాడిని జస్టిఫై చేసుకోవటానికి ఈ డ్రగ్స్ అనే కారణాన్ని చూపించుకుంటుంది అని చెప్పేసి కొన్ని వర్గాల వారు విమర్శిస్తున్నారు. ఇక్కడ ఒకవేళ అమెరికా యొక్క ఉద్దేశము నిజంగా డ్రగ్సే అయితే, డ్రగ్స్ అనేది కేవలము వెనిజులా నుంచే కాదు, అతి పెద్దగా డ్రగ్స్ అనేది అమెరికాకు వచ్చేది గ్వాటెమాలా మరియు మెక్సికో నగరాల నుండి. కానీ మన donald trump గారు ఈ గ్వాటెమాలా మరియు మెక్సికో మీద ఎటువంటి యాక్షన్లు తీసుకోవట్లేదు, ఎటువంటి అంశాలు కూడా ఆయన చెప్పట్లేడు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సరే వెనిజులా నుంచి, గ్వాటమాలా నుంచి మరియు మెక్సికో నుంచి ఈ డ్రగ్స్, అంటే ఆయన భాషలో నార్కో టెర్రరిజం, ఈ డ్రగ్స్ అనేటివి వారి దేశంలోకి అమెరికాలోకి జొప్పిస్తున్నారు, బాగానే ఉంది. కానీ అమెరికా దేశంలోకి వచ్చాక ఆ డ్రగ్స్ కార్టెల్ని ఎవరు నిర్వహిస్తున్నారు, దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసి తన సొంత దేశంలో ఉన్నటువంటి వారు ఎవరు అనేసి వారి మీద కఠినమైనటువంటి శిక్షలు తీసుకునే ప్రాసెస్ ఏమన్నా మొదలు పెట్టాడా అంటే అది ఏమీ లేదు. సో ఈ కోణంలో చూసుకుంటే అమెరికా దేశం donald trump కేవలం వెనిజులాలో ఉన్నటువంటి ఈ ఆయిల్ నిక్షేపాల కోసమే ఇలాంటి ఒక దుస్సాహసానికి పాల్పడ్డారు అని చెప్పేసి మనం భావించవచ్చు. అయితే ప్రపంచ దేశాలలో ఈ ఆయిల్ నిక్షేపాలలో నెంబర్ 1గా ఉన్నటువంటి దేశము వెనిజులా, తర్వాత వచ్చేసి సౌదీ అరేబియా. అమెరికా దేశం అనేది మొదట ఈ నార్కో టెర్రరిజం అని చెప్పేసి వెనిజులాను టార్గెట్ చేసి అక్కడ ఒక రెజిమ్ చేంజ్ ఆపరేషన్ అనేది చేసి తర్వాత వారు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఫైనల్లీ వెనిజులన్ ప్రజలు స్వతంత్రం పొందారు అని చెప్పేసి దాన్ని జస్టిఫై చేసుకుంటున్నారు. ఇక్కడ వెనిజులన్ ప్రెసిడెంట్ మదురో ఒక మంచి వ్యక్తి, మంచి నాయకుడు అని చెప్పేసి నేను ఇక్కడ జస్టిఫై చేయట్లేదు. అతను తీసుకొచ్చినటువంటి ఈ సోషలిజం అనే పాలసీల ద్వారా చాలా మంది వెనిజులన్ పౌరులు బాధలు పడ్డారు, పడుతూనే ఉన్నారు. ఇక్కడ నా పర్సనల్ ఒపీనియన్ ఒకటి చెప్తా చూడండి ఫ్రెండ్స్. ప్రతి దేశంలో ఆయా దేశాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలను నచ్చని వారు చాలా మంది పౌరులు ఉంటారు. ఆయా లీడర్లు ఆయా ప్రభుత్వాలు తీసుకొచ్చే మోడల్స్ అంటే ఈ పాలసీలు నచ్చకనో, లేకపోతే అవి అర్థం కాకనో, లేకపోతే నిజంగానే అవి ప్రజలను ఇబ్బంది పెట్టే రకంగా ఉన్నటువంటి పాలసీల కారణాల వల్లనో చాలా మంది ప్రజలు ఆయా ప్రభుత్వాలను ద్వేషిస్తూనే ఉంటారు. అందుకే ప్రపంచంలో ఉన్నటువంటి స్వతంత్ర ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశాలు ఖచ్చితంగా ఆయా దేశాలలో ఉండే ఎన్జిఓల పైన మరియు వాటికి వచ్చే ఈ విదేశీ ఫండ్ల పైన నిఘా అనేది వేయాలి. ఎందుకంటే ఈ ఎన్జిఓలు అనేటివి ఈ విదేశాల దగ్గర నుంచి ఫండింగ్స్ తీసుకొని ఈ ఫండింగ్స్ ద్వారా వచ్చినటువంటి డబ్బును ఎరగా చూపించి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వంపై వ్యతిరేకంగా హింసాత్మక ర్యాలీలకు పాల్పడటము మరియు చాలా మంది ప్రాణాలు కోల్పోవటము లాంటివి చేసి ఆ ప్రభుత్వాలను పడగొట్టే ప్రయత్నం చేస్తారు. దాని ద్వారా ఆ విరాళాలు పంపించినటువంటి విదేశాలు తమ పప్పెట్లా ఉండేటటువంటి నాయకుణ్ణి ఆయా దేశాలలో కూర్చోపెట్టి వాళ్ళతో డీల్స్ చేసుకొని ప్రశాంతంగా ఆయా దేశాల్లో ఉన్నటువంటి మినరల్స్ కావచ్చు, ఆయిల్స్ కావచ్చు, లేకపోతే రీసోర్సెస్ కావచ్చు, లేకపోతే మిలిటరీ బేస్ కావచ్చు, ఒకటి నిర్మించుకొని పక్కకు వెళ్ళిపోతారు. ఇలాంటి రెజిమ్ చేంజ్ ఆపరేషన్ల మీద ప్రతి ఒక్క దేశ పౌరుడు అనేవాడు స్పృహతో ఉండాలి. ఈ అమెరికా మరియు వెనిజులా అంశంలో నా రీసెర్చ్లో బయటపడిన అంశాలు ఏంటంటే, ఇది కేవలము ఒక నార్కో టెర్రరిజం గురించో లేకపోతే ఆయిల్ నిల్వలను కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతోనే కాకుండా అమెరికా అనేది తన డాలర్ యొక్క హెజిమోనీ అంటారు, అంటే డాలర్ యొక్క ఆధిపత్యాన్ని ఇంకా చూపించుకోవటం కోసము వెనిజులాపై ఇలాంటి దాడి చేసింది అని చెప్పేసి మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ వెనిజులా దేశము చైనాకి ఎక్కువగా ఆయిల్ ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తుంది. ఈ లావాదేవీలను డాలర్ రూపంలో కాకుండా చైనా యొక్క కరెన్సీ యువాన్లో ట్రాన్సాక్షన్స్ చేసుకోవటం జరిగింది. దానివల్ల ఈ వెనిజులా డీడాలరైజేషన్ వైపుకు వెళ్ళటము అమెరికాకు నచ్చలేదు అని చెప్పేసి పలువురు చెప్తున్నారు. అంతేకాకుండా వెనిజులా గతంలో ఈ BRICS సభ్యత్వం కోసము దరఖాస్తు చేసుకొని ఉంది, అది ఇంకా పెండింగ్లో ఉంది. అయితే trump ఇలా చేయడం వల్ల ఈ చర్య BRICS దేశాలపై సవాలు విసురుతుంది అని చెప్పేసి పలువురు తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. అయితే నెక్స్ట్ జరిగేటటువంటి ఈ BRICS సమ్మిట్లో అమెరికా వెనిజులాపై చేసినటువంటి ఈ చర్యలకు ఏదైనా సమాధానం చెప్తాయో లేదో చూడాలి. ఒకవేళ ఈ BRICS సభ్యత్వ దేశాలు ఎటువంటి చర్యలు కానీ లేకపోతే ఎటువంటి పాలసీలు కానీ దీని మీద తీసుకురాకపోతే ఈ BRICS అనే గ్రూప్ కి వాల్యూ అనేది ఉండదు. ఈ అంశంపై రష్యా యొక్క ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ గారు కూడా యుఎన్ యునైటెడ్ నేషన్ ఐక్యరాజ్య సమితి దృష్టికి తీసుకెళ్తాము అని చెప్పేసి ఆయన చెప్పాడు. కానీ అమెరికా దేశం దగ్గర వీటో పవర్ ఉంది, ఆ వీటోను వాడుకొని దీన్ని డస్ట్బిన్లో పడేయచ్చు. ఈ అంశంపై మన భారతదేశం కూడా మేము ఈ వెనిజులాలో జరుగుతున్నటువంటి పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము, మా ఆలోచనలు మరియు మా ఆందోళనలు వెనిజులా పౌరులపైన ఉన్నాయి అని చెప్పేసి ఒక ఫార్మల్ స్టేట్మెంట్ ని అధికారికంగా ఇవ్వడం జరిగింది. అమెరికా ఈ వెనిజులాపై చేసినటువంటి ఈ చర్య వల్ల అత్యధికంగా నష్టపోతున్న దేశం వచ్చేసి చైనా. చైనా యొక్క ఆయిల్ అనేది చాలా వరకు వెనిజులా నుంచి వస్తుంది. ఈ రెజిమ్ చేంజ్ చర్య వల్ల వెనిజులాలో నుంచి ఆయిల్ అయితే వస్తుంది, కానీ ఇకపై చైనా యువాన్ నుంచి కాకుండా డాలర్స్ మాధ్యమంలో ఈ ట్రేడ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా అమెరికా యొక్క ఈ చర్య వల్ల వెనిజులా పక్కనున్నటువంటి గయానా దేశంలో కూడా భయాందోళనలు మొదలయ్యాయి. ఎందుకంటే గయానాలో కూడా భారీగా ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి. ఇంకొక వర్గం నుంచి వస్తున్నటువంటి విచిత్రమైన అంశాలు ఏంటంటే, ప్రస్తుతం అమెరికా వెనిజులాలో రెజిమ్ చేంజ్ ఆపరేషన్ అయితే చేయగలదు, కానీ వెనిజులాలో ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలను, వెనిజులా దేశం యొక్క సార్వభౌమత్వాన్ని వెనిజులా పౌరులు అమెరికా చేతిలో పెడతారా, పెట్టడానికి ఇష్టపడతారా అనేసి ఒక క్వశ్చన్ మార్క్ అనేది లేవనెత్తుతున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, అమెరికా చేసినటువంటి ఈ చర్య వల్ల అమెరికా దేశము మరొక వియత్నాంను తన పక్కన తయారు చేసుకుంటుంది అని చెప్పేసి పలువురు చెప్తున్నారు. మీ అందరికీ బాగా తెలుసు వియత్నాంలో అమెరికాకు ఎలాంటి ఓటమి ఎదురైంది అని చెప్పేసి. అమెరికాపై వియత్నాంలో ఉన్నటువంటి వ్యతిరేకత వెనిజులాలో కూడా కొన్ని నెలల్లో రాబోతుంది. ఏ పౌరులైతే అమెరికాను మరియు ట్రంప్ను హర్షిస్తున్నారో వారే రేపొద్దున అమెరికాకు వ్యతిరేకంగా తయారవబోతున్నారు అని చెప్పేసి పలువురు వారి అభిప్రాయాలను చెప్తున్నారు. సో ఓవరాల్గా అమెరికా మరియు వెనిజులా పరిస్థితులు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఒకటి క్లియర్గా చెప్తున్నాను, ఈ అమెరికా చేసినటువంటి దుస్సాహసం వల్ల గ్లోబల్ ఆర్డర్ అనేది చేంజ్ అయిపోయింది. దీనివల్ల ఇప్పటికే చాలా మంది నాయకులు ఇతర దేశాలలో ఉన్నటువంటి నాయకులను ఇలానే క్యాప్చర్ చేసి బంధించి తీసుకురావాలి అని చెప్పేసి సోషల్ మాధ్యమాలలో తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. ఇక్కడ గ్లోబల్ ఆర్డర్ అనేది ఎలాంటి పరిస్థితిలో ఉందో మీ అందరికీ ఈ పాటికే అర్థమై ఉండొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. అమెరికా వెనిజులాలో చేసినటువంటి ఈ చర్య పైన మీ అభిప్రాయం ఎలా ఉంది అనేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. మీ అభిప్రాయాలే నాకు చాలా ముఖ్యం.
అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.